ఇదిగోండి, నాలుగు పిల్లోస్ తీసుకున్నానండి. మొత్తం కలిపి ఇట్లా వచ్చేస్తుంది ప్యాకింగ్. మనం ఓపెన్ చేయంగానే ఇది నాలుగు నాలుగు పిల్లోస్ కలిపి ఎనిమిది వందల ముప్పై ఆరు పడిందండి. Amazonలో తీసుకున్నాను. ప్యాకింగ్ కూడా చాలా బాగా చేశారనమాట. ఎక్కువ తీసుకుంటే మనం ఎంత ఎక్కువ తీసుకుంటే ఐటమ్ అంత తక్కువ రేట్లో వస్తాయండి మనకి ఏదైనా సరే. ఇట్లా అప్పచ్చలా ఉంటుంది కదండి, కానీ ఓపెన్ చేసేస్తే మామూలుగా అయిపోతుంది అనమాట దిండు. ఈ పిల్లోస్కి కవర్స్ కూడా బుక్ చేశాను, అది వేరుగా బుక్ చేశాను. చూడండి, పిల్లో తీయంగానే ఇది గ్రే కలర్లో కూడా ఉన్నాయండి, నేను వైట్ కలర్లోనే తీసుకున్నాను. తీయంగానే ఇట్లా చాలా మెత్తగా సాఫ్ట్గా ఉందండి, చాలా బాగున్నాయి. ఇదివరకు ఒక నాలుగు తీసుకున్నామండి, బాగున్నాయి అని చెప్పని మళ్ళీ ఇంకో నాలుగు తీసుకున్నాను అనమాట. ఎనిమిది వందల ముప్పై ఆరు పడింది అనమాట. మీకు నచ్చితే కనుక తీసుకోండి. ఈ ఫొటోస్ లింక్ పెడతాను మీకు.